గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత విశ్వరూప సందర్శన యోగము ఇరవై తొమ్మిదవ శ్లోకం. యథా ప్రదీప్తం జ్వరణం పతంగా విశంతి నాశాయ సమృద్ధవేగాః తథైవ నాశాయ విశంతి లోకాః తవాపి వక్త్రాణి సమృద్ధవేగాః. మిడతలన్నీను మోహవశమున బావుగా మండుతూ ఉన్న అగ్నివైపు అతివేగంగా పరుగెత్తి తన నాశనము కొరకు అందు ప్రవేశించి నశించినట్లుగా ఈ వీరులందరూ తమ నాశనమునకై అతివేగంగా పరుగెత్తి నీ వక్త్రముల యందు అంటే దంతముల యందు పరిగెత్తుచున్నారు. అంటే నీ నోట్లోకి పరిగెత్తుచున్నారు, నీ దంతముల కింద పడి నుజ్జు నుజ్జైపోతున్నారు. భగవద్గీత ఒక్కొక్క శ్లోకములో ఎంత తత్వం ఉంటుందో తెలుసా అండి? భారతీయ తత్వశాస్త్రం భగవద్గీత. ఏదో పది రోజులు చదవండి పెళ్ళైపోతుంది, పది రోజులు చదవండి ఇంకేదైనా కోరిక తీరుతుంది అందుకు కాదు భగవద్గీత. అగ్ని ధగధగా మండుతూ ఉంటుంది చూసారా, ఆ వెలుగు, ఆ మంటల యొక్క ఆకర్షణ చూసి మిడతల గుంపు గొప్పగా ఆకర్షించేస్తాయి. ఏదో మిలవలా మెరుస్తూ ఉంది, అదేదో తినే వస్తువు కాబోలు అని వేగంగా మిడతల గుంపు వెళ్ళి ఆ అగ్నిహోత్రంలో పడిపోయి మాడి మసైపోతాయి. మనం ఏం చేస్తామో తెలుసా అండి? ఈ భౌతిక ప్రపంచంలో సంసారంలో రకరకాల ఆకర్షణల వైపు పరిగెడుతూ ఉంటాం. ఏదో కావాలని, ఏదో దొరకాలని, ఏదో పొందాలని, ఏదో అనుభవించాలని, సుఖపడిపోవాలని, వేరే ఇంకొకరు సుఖపడుతున్నారు అంతగా నేను సుఖపడట్లేదని, నేను కూడా గొప్పగా సుఖపడే మార్గాలు ఎత్తుక్కోవాలని, కేవలం ఈ కోరికలతోటే మిడతల దండుల ఆకర్షణల వైపు పరిగెత్తి పరమ పవిత్రమైన జీవితాన్ని నాశనం చేసేసుకుంటున్నారు. ఏ ఆకర్షణ వైపు పరిగెత్తినా, భౌతికపరమైన ఏ వస్తువు కావాలని వెంపర్లాడినా ఏది కూడా కాస్త తాత్కాలిక సుఖం కలిగించవచ్చు కానీ పరమశాంతిని కలిగించేవి, పరమార్థాన్ని ప్రసాదించేవైతే కాదు. మరి ఎందుకు ఇవన్నీ చేస్తున్నామంటే మన ధర్మం ఏదో మనం నిర్వర్తించుకోకుండా అతిగా అక్కర్లేని విషయాల వెంట పరిగెత్తి పరిగెత్తి లేని జబ్బులు తెచ్చుకుంటున్నాము, ఆయుష్ను తగ్గించుకుంటున్నాము, మనశ్శాంతి లేకుండా చేసుకుంటున్నాము, జీవితాన్ని పాడు చేసుకుంటున్నాము చేతులారా. మిడత జీవితం పాడు చేసుకోవడానికి కారణం ఏమిటి? చచ్చిపోయి బూడిదవడానికి కారణం ఏంటంటే అగ్నిని చూసింది, చాలా ఆకర్షణీయంగా ఉందనిపించింది, ఇదేదో తినేది కాబోలనిపించింది, పరిగెత్తుకుంటూ వెళ్ళింది, అగ్నిలో పడిపోయింది, మాడిపోయింది, అయిపోయింది అక్కడికి జీవితం. సరే, అర్జునుడు ఒక కలలాగా మొత్తం అంతా ఈ విశ్వరూపాన్ని చూస్తున్నాడు. పరమాత్మ దివ్య చక్షువులను అనుగ్రహిస్తే ఆ చక్షువుల ప్రభావంతో ఏం కనపడుతుందంటే యుద్ధానికి వచ్చిన వీరులందరూ కూడా అతి వేగంగా నేను ముందు నేను ముందు అనుకుంటూ ఆ విరాట్ పురుషుడైన నారాయణుడు లేదా కాలస్వరూపుడి నోట్లోకి వెళ్ళిపోయి ఆ దంతాల మధ్య నుజ్జు నుజ్జైపోతున్నారట. అంటే ఏమిటి అంటే ఏ లోకంలో అయినా సరే పుట్టిన ప్రతి ప్రాణి మరణించక తప్పదు. కాకపోతే ఏంటంటే మనం గవర్నమెంట్ జాబ్ చేస్తున్నాం అనుకోండి, రిటైర్మెంట్ అనేది ఒకటి ఉంటుంది. ప్రభుత్వం ముందే చెప్తుంది కాబట్టి ఇదిగో ఈ సంవత్సరంలో ఈ నెలకి నువ్వు రిటైర్ అయిపోతావు అనేసి మనకు అది ముందే తెలుస్తుంది. మన జీవితంలో రిటైర్మెంట్ ఎప్పుడు అన్న విషయాన్ని పరమాత్ముడు రహస్యంగా ఉంచుతాడు. అది తెలియదు అందరికీ. మృత్యువు చెప్పకుండా ఒకసారి వచ్చేస్తుంది, కబళించేస్తుంది. అది ఎలాగో వచ్చేది, మనం ఆపాలి అనుకుంటే ఆగేది ఏమీ కాదు. ఈ లోపల కనీసము మన ప్రయత్నంగా మనం ఆ పరమాత్మను తెలుసుకోవడానికి, పొందడానికి సాధన ఏమన్నా చేసుకున్నామా లేదా అనేది ఇంపార్టెంట్. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. జరగబోయే యుద్ధము, ఎవరెవరు పోతున్నారు శరీరం వదిలిపెట్టేసి అనేది మొత్తం అంతా కూడా యుద్ధం మొదలవడానికి ముందే లైవ్లో పరమాత్మ చూపిస్తున్నాడు అర్జునుడికి. ఒక కలలాగా అర్జునుడు అదంతా చూస్తున్నాడు. చూసి ఏమంటున్నాడు తెలుసా? గుంపులు గుంపులుగా మిడతలు ఆకర్షణకు లోనై వెళ్ళి ఆ అగ్నిహోత్రంలో పడి మాడిపోయినట్లుగా నేనంటే నేను, నేనంటే నేను, నేను ముందు అంటే నేను ముందు అని గుంపులు గుంపులుగా ఈ మహావీరులందరినీ నోట్లోకి పరిగెత్తి నీ దంతాల మధ్య ఇరుక్కుని నుజ్జు నుజ్జైపోతున్నారయ్యా. ఆగేది కాదు మృత్యువు, ఎప్పటికైనా వచ్చేదే. మరి మృత్యువు లేకుండా ఏం చేయాలండి? దీన్ని తప్పించుకోవాలంటే ఏం చేయాలండి అంటే ఒక్క ఉపాయం ఉంది. ఇప్పుడు బాగా పొగ వస్తుంది అనుకోండి, పొగను తప్పించుకోవాలంటే ఏం చేయాలి? పొగ లేని చోటుకి వెళ్తాం, అవునా? అంతము అనేది లేనివాడు ఎవడన్నా ఉంటే వాడి దగ్గరికి వెళితే నీకు అంతం లేకుండా ఉంటుంది. అంతం లేనివాడు ఎవడు అంటే ఆది కూడా లేనివాడు, అనాది పరాపురుషుడైన శ్రీమన్నారాయణుడు, పరాత్పరుడు, భగవంతుడు, పరబ్రహ్మము. ఆయన చేరడానికి ప్రయత్నం చేస్తే అంటే మోక్షము కలిగితే మరలా ఈ చావు పుట్టుకలు ఉండవు. ఆ పరమాత్మతో పాటు మనము శాశ్వతులమైపోతాము. ఈ మధ్య కొన్ని వీడియోస్ ఎక్కువైపోయాయి. అసలు ఆల్మోస్ట్ ఆయుష్ తీరిపోయేదేను. ఎక్కడికో వెళ్ళాము, ఎవరో బాబా గారు కల్లో కనపడ్డారు, ఇంకొక ఐదు సంవత్సరాలు ఆయుష్ పెంచాడు, ఇంకొక పది సంవత్సరాలు ఆయుష్ పొడిగించాడు, ఇలా ఉంటాయి ఆ వీడియోస్ అన్నీ కూడా. సరే పెంచారు ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు ఆయుష్, పర్మనెంట్గా మరణం అయితే లేకుండా చేయలేదు కదా, అవునా కదా? ఆలోచించండి. ఆ బాబాలందరూ కూడా కాలం తీరి వెళ్ళిపోయారు కదా. మరణం అనేది ఎప్పుడైనా వస్తుంది. దాని గురించి ఆలోచించి భయపడి వణికిపోవడము, ఎలా తప్పించుకోవాలనే పరుగులు పెట్టడం అనేది అవివేకము. అది రావడానికి ముందు నీవే సిద్ధంగా ఉండు. మానవ జన్మ ఎత్తాము, ఇరవై ఏళ్ళు గడిచిపోయింది, పాతికేళ్ళు గడిచిపోయింది, ముప్పై ఏళ్ళు వచ్చినా కూడా యవనంతో గడిచిపోతుంది. ఆ తర్వాత పెళ్లి, పిల్లలు, సంసారము, ఉద్యోగాలు, బాదరబంది, ఇల్లు కట్టుకోవాలి, ఈఎంఐలు కట్టుకోవాలి, కారు లోన్లు తీర్చుకోవాలి. ఇవన్నీ అయిపోయేసరికి ఎప్పటికో యాభై ఐదు అరవై ఏళ్ళు కూడా వచ్చేస్తున్నాయి. అప్పుడు ఏమైనా తీరిగ్గా ఉంటామంటే అప్పుడు కూడా రకరకాల అవిగేషన్స్, మళ్ళీ షుగర్లు బీపీలు వచ్చేస్తాయి. హార్ట్కి ఏదో బైపాస్లో స్టంట్లో వేసేసుకుని ఉంటాం. మోకాళ్ళు కీళ్ళు ఏం పనిచేయవు, నొప్పులు వచ్చేస్తాయి, కూర్చోలేము, నుంచోలేము. పిల్లలు మనతో ఉండరు, మన వాళ్ళు ఎవరు ఉండరు, మనం బడి ఉండాలి. ఏం చేయాలి ఏం దోచక టీవీలు, న్యూస్, క్రికెట్లు, సీరియల్స్ అవి చూసుకుంటూ కూర్చుంటాం. ఏదో ఒక రోజు యమధర్మరాజు వచ్చేస్తాడు, ఆయన దండం తీసుకుని పాశం విసురుతాడు, అయిపోయింది. అంతేనా జీవితం? భగవద్గీత ఏం చెప్తుందంటే మన కర్తవ్య కర్మ మనం నిర్వర్తిస్తూనే ధర్మబద్ధంగా నైతిక విలువలతో వ్యవహరిస్తూ పరమాత్మను నిరంతరము స్మరించుకొని పరమాత్మ ఉన్నాడనే బుద్ధి, భయము, భక్తి కలిగి ఉండు. నిరంతరము స్మరించుకో, పరమాత్మ ఉన్నాడు అని ఎరుక కలిగి పవిత్రంగా ధర్మంగా జీవించు. నిరంతరం భగవన్ నామస్మరణ చేయి. ఏ క్షణంలో మృత్యు వచ్చినా కూడా భగవంతుడిని స్మరించుకుంటూనే మనసులో పెట్టుకుని ఉంటావు కాబట్టి ఆయనే పొందుతావు. ప్రయాణకాలే మనసాచరణ స్మరణ్ ముక్త్వా కలేవరం అనే శ్లోకానికి అర్థం అదే. కనీసం ఈ మాత్రమైన ప్రయత్నం చేసుకోవాలండి. ఈ కలియుగంలో తపస్సులు చేయగలుగుతామా? అరణ్యాల్లోకి వెళ్ళి కందమూలాలు తిని గుహల్లో దూరి కూర్చొని చెట్లకి తలకిందులుగా ఏలాడుతూ తపస్సులు చేయగలమని చెప్పండి. మన జీవితం అంతా తపస్సుగా చేసుకుంటూ పోవడమే. ఇదొక్కటే కలియుగంలో చేయగలిగింది నామస్మరణ. ధర్మంగా బ్రతుకుతూ భగవన్ నామస్మరణ చేసుకుంటూ భగవంతుడు ఉన్నాడని ఎరుక కలిగి రెడీగా ఉంటే మృత్యు వచ్చి ఏం చేస్తుంది? పరమాత్మ దగ్గరికే తీసుకెళ్తుంది. మనకి శాశ్వతం అయిపోతాం మనం, ముక్తులం అయిపోతాం మనము. ఇది గుర్తుంచుకోవాలి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.